ఆత్మకూరు మండల విద్యాశాఖ అధికారి జ్యోతి మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించి పనితీరుపై పలువురికి సంజాయిషీ నోటీసులు అందించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఏసీఎస్ఆర్ మండల పరిషత్ పాఠశాల మధ్యాహ్న భోజనంపై వచ్చిన అభియోగాలపై పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో, తల్లిదండ్రులతో, పాఠశాల ఉపాధ్యాయులతో ఆత్మకూరు విద్యాశాఖ అధికారి జ్యోతి వివరాలు సేకరించి మధ్యాహ్న భోజన నాణ్యతను పరిశీలించారు. మధ్యాహ్న భోజనం నాణ్యత తీరు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు భోజన పరిశీలన విషయంలో రికార్డు పొందిన సరిగ్గా లేదని సంజాయిషీ నోటీసులు అందించి మూడు రోజుల్లో వివరణ తెలపాలని కోరారు. మధ్యాహ్న భోజన నిర్వాహకురాలు భోజన నాణ్యతను పాటించాలని, లేని పక్షంలో చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. వచ్చిన అభియోగాల గురించి జిల్లా ఉన్నతాధికారులకు రిపోర్టు చేయనున్నట్టు తెలియజేశారు.
ఎప్పుడు చెప్పింది?
నిన్న శనివారం మేడం.
శనివారమా? ఉమ్,
కారం ఎక్కువ ఉంటుంది మేడం కూరలో.
ఉమ్.
మళ్ళీ మేడం ఒక్కొక్కసారి బియ్యం గుడ్డు మేడం, గుడ్డు
గుడ్డైదా? ఎందుకు రాదు గుడ్లు? అదిగో అన్ని ఉన్నాయి గుడ్లు.
ఉన్నాయి మేడం, కానీ కొంతమందికి రావు మేడం.
ఆ,
కానీ అక్కడ మాకు తక్కువ వస్తాయి. మాకు ఒకసారి నాకు రాదు మేడం.
నీకు ఒక్కదానికే రాదా?
నాకు నాకు
ఆహా.
వాళ్ళ ముందు అబద్ధాలు చెప్పారు మేడం, భయపడి.
అవును మేడం, వెనకాల
మా ముందు కారం కారం భయపడి అబద్ధాలు చెప్పారు మేడం.
మా ముందు అయితే కారం ఉందని చెప్పారు.
అట్లా కాదమ్మా,
మేడం వాళ్ళకి కొంతమందికి ఇద్దరికి ముగ్గురికి గుడ్డు తక్కువ.
మీరు లాస్ట్ వస్తారు.
అవును మేడం, ఫస్ట్ ఫస్ట్ సెకండ్ థర్డ్ పోతారు.
ఒకరు
ఇప్పుడు నీ అన్ని రోజుల్లో మీకు గుడ్లు ఇవ్వరు అంతేనా? మంచికి కూడా చెప్పాం, మరి వీళ్ళు పాటిస్తున్నారో లేదో మాకైతే తెలీదు. ఇక నుంచి జరగకుండా చూస్తాం.
నీకేం కావాలా? ఇంకో గుడ్డ ఇద్దరా? ఇంకొక అబ్బాయి ఎవరా?
ఇది పెట్టమ్మా. ఓకేనా? అది ఎవరో ఒకరు ఎవరు లాస్ట్కి వెళ్తే వాళ్ళ
ఎవరు మేడం.
గుడ్లు ఇవ్వరు. తీసి ఇచ్చిన తర్వాత ఆమె మార్పు చెంది మంచిగా మీకు వంట చేస్తే ఓకే, లేదు అంటే రెండోసారి వచ్చి త్రీ మెన్ కమిటీ ఉంటుంది.
వద్దాం సార్. ఆ? ఉం? వెళ్ళండి, నాకు మరి పిలిచినప్పుడు వెళ్ళండి. నేను కూడా వస్తాను, రండి, ఫోన్ చేసి రండి.
త్రీ మెన్ కమిటీ ద్వారా ఆమెని విధుల్లోంచి తీసేస్తాం. ఓకేనా?
ఎంఆర్ఓని ఎంఆర్ఓ వల్ల సమస్య, ఎంఆర్ఓని కలుస్తానండి.
ఇప్పుడు మీరు చెప్పిన విషయాలన్నీ నాకు పేపర్లో రాసిస్తారా?
కాకపోతే రిజల్ట్ వచ్చిన తర్వాత కలుద్దాంలే అని నేను మీకు ఫోన్ చేయలే.
రాసిస్తారా? ఆత్మకూరు మండలంలోని ఏసీఎస్ఆర్ కాలనీలో నిన్న వచ్చినటువంటి న్యూస్లో అభియోగాల మీద విచారణకు రావడం జరిగింది. విచారణను తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, విద్యార్థులను అందరినీ విచారించడం జరిగింది. వంట ఆమెకు నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. పై విషయాలన్నిటి కూడా పై అధికారులకు ఇవ్వడానికి నోటీసు ఇచ్చేసి మేము వివరణ తీసుకొని డిఓ గారికి రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
Okay madam.